రాష్ట్ర వ్యాప్తంగా ఆషాఢమాస బోనాల ఉత్సవాలు ఘనంగా జరిగాయి. హైదరాబాద్ సహా ఊరువాడ డప్పు చప్పుళ్ల మధ్య సాగిన బోనాలు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి చాటాయి. హైదరాబాద్ రవీంద్ర భారతిలో భారత్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన బోనాల వేడుకలో దాదాపు నూట యాభై మంది కళాకారులు పాల్గొని ఆటపాటలతో అలరించారు. పాతబస్తీలోని అక్కన్న మాదన్న ఆలయాన్ని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ కుటుంబ సమేతంగా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జంట నగరాల్లో ప్రశాంతంగా బోనాలు జరిగేలా చూసిన పోలీసు అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. గౌలీగూడలో జరిగిన బోనాల వేడుకల్లో కాంగ్రెస్ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ పాల్గొని పోతరాజులతో కలిసి నృత్యాలు చేసి అలరించారు. అంబర్పేట్ మహంకాళి ఆలయంలో రంగం, గావు, బలిగంప పోతరాజుల విన్యాస కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. పచ్చికుండపై ఏర్పుల విజయకుమార్ భవిష్యవాణి చెప్పారు. మెదక్ జిల్లా నరసాపూర్లోని నల్లపోచమ్మ, భూలక్ష్మమ్మ, దుర్గామాత ఆలయాలకు భక్తులు పోటెత్తారు. చేగుంటలో నిర్వహించిన బండి ఊరేగింపు కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. పోతరాజుల విన్యాసాలు, డీజే చప్పుళ్లకు యువత నృత్యాలతో ఆకట్టుకున్నారు.